బెంగుళూరుకు చెందిన సర్జన్ డాక్టర్ మహేంద్రారెడ్డి చర్మ వ్యాధి నిపుణురాలు డాక్టర్ కృత్రికను మే 2024లో వివాహం చేసుకున్నారు. వివాహమైన ఏడాది తిరగక ముందుకే ఏప్రిల్ 2025లో కృత్రిక తన తల్లిదండ్రుల ఇంట్లో ఉన్నప్పుడు ఆమెకు కడుపు నొప్పి వచ్చింది. ఆమె సహాయం కోసం తన భర్త మహేంద్రకు ఫోన్ చేసింది. భర్త వైద్యుడిగా ప్రశాంతమైన భరోసాతో అక్కడికి చేరుకున్న మహేంద్ర చికిత్సగా ఆమెకు ఐవి ఫ్లూయిడ్స్ ఎక్కించాడు. అయితే కొన్ని గంటల తర్వాత ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆమెను ఆసుపత్రికి తరలించే లోపే మరణించినట్లు ప్రకటించారు. ఇది హఠాత్తుగా జరిగిన వైద్య విషాదంలా కనిపించింది. పోలీసులకు ఎలాంటి అనుమానాస్పద అంశాలు కనిపించకపోవడంతో కేసును మూసివేయడానికి సిద్ధమయ్యారు. కానీ కృత్రిక తండ్రి మరియు సోదరి మాత్రం దీనిని వదిలిపెట్టడానికి నిరాకరించి పోస్ట్ మార్టం కోసం పట్టుబట్టారు. 6 నెలల తర్వాత అక్టోబర్ 2025లో ఫోరెన్సిక్ నివేదిక దారుణమైన విషయాలు బయటకు తెచ్చింది. ఆమె శరీరంలో శక్తివంతమైన మత్తుమందు అయిన ప్రోపోఫాల్ జాడలు కనుగొనబడ్డాయి. మహేంద్ర ఆమెకు ఇచ్చిన చికిత్స చికిత్స కాదు, అది సంరక్షణ ముసుగులో ఆమెను ప్రాణాలు తీయడానికి ఇచ్చిన ప్రాణాంతక మోతాదు. పోలీసులు అతన్ని అరెస్టు చేయగా ఒక చీకటి కోణం బయటపడింది. తన భార్య మరణానికి అరెస్టుకు మధ్య ఉన్న కొద్ది నెలల్లో మహేంద్ర తన మాజీ ప్రియురాళ్లతో కొందరికి మెసేజ్లు పంపి పాత బంధాలను తిరిగి ప్రారంభించడానికి ప్రయత్నించాడు. పెళ్లికి ముందు అతన్ని ప్రేమించిన ముంబైకి చెందిన ఒక మహిళ ఒక భయంకరమైన విషయాన్ని వెల్లడించింది. 2023లో మహేంద్ర తన తండ్రి ద్వారా ఆమెకు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు అని చెప్పించి తన మరణాన్ని తానే కల్పించుకున్నాడు. Faked his own death. వారి సంబంధాన్ని హఠాత్తుగా ముగించాడు. కృత్రిక మరణం తర్వాత అతను హఠాత్తుగా ఆమె ఇన్బాక్స్ లో సజీవంగా ప్రత్యక్షమయ్యాడు. ఆమె షాక్ అయింది. తను ఎప్పుడూ ఆమెనే ప్రేమించానని, పెళ్లి చేసుకోవాలనుకున్నానని, అయితే తాను నమ్మే ఒక జ్యోతిష్యుడు మొదటి భార్య పెళ్ళైన కొద్ది సంవత్సరాల్లోనే చనిపోతుందని హెచ్చరించాడని ఆమెకు చెప్పాడు. తన కల్పిత మరణం, డాక్టర్ కృత్రికతో పెళ్లి మరియు ఆమె మరణం ఇవన్నీ ఆ జోస్యంలో భాగమేనని అతను పేర్కొన్నాడు, నమ్మించాడు. అతను తన అమర ప్రేమను వ్యక్తపరుస్తూ మళ్ళీ వెళ్ళి ప్రపోజల్ చేశాడు. భయాందోళన చెందిన ఆ మహిళ అతన్ని బ్లాక్ చేసింది. కోపంతో మహేంద్రకు ఆమెకు ఫోన్ పే ద్వారా ఒక భయంకరమైన సందేశం పంపాడు. నీకోసమే నేను నా భార్యను చంపాను, నన్ను పెళ్లి చేసుకో అని ఆ మెసేజ్ యొక్క అర్థం.
మహేంద్ర బయటకు తెలివైన, చట్టాన్ని గౌరవించే వ్యక్తి. అతనిపై క్రిమినల్ రికార్డు లేదు, కనీసం ఏ విధమైన చెడ్డ పేరు కూడా లేదు. అందుకే ఇది మరింత ఆందోళన కలిగిస్తుంది. విద్యావంతులు, ప్రశాంతంగా, హేతుబద్ధంగా కనిపించే అలాంటి వ్యక్తులను ఇంతటి తెలివి తక్కువ, లెక్కగట్టిన క్రూరత్వానికి పాల్పడేలా ఏది ప్రేరేపిస్తుంది? మతం మత్తులో ముంచి క్రూరత్వానికి దగ్గర చేసిన జ్యోతిష్యం కాదు అంటారా? ఈ రాక్షసుడు మళ్ళీ ఎప్పటికీ బయటికి రాకూడదని ఆశిద్దాం.